యోహాను పత్రిక 5వ అధ్యాయం 4-5 వాక్యాలు చూడమ్మా. 4-5 వాక్యాలు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ అమ్మా లోకమును జయింతురు. చప్పట్లు కొట్టాలి ఒకసారి. లోకమును జయించిన విజయము మన విశ్వాసం. హల్లెలూయా. లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసం. అసలు లోకము అనేటువంటిది సామాన్యమైనది కాదమ్మా, వినండి జాగ్రత్తగా. లోకము ఎంతలా ఓడినైనా పడేస్తుంది. మీరు ఒక మాట విన్నారో ఏం లేదో, బ్రహ్మకైనా పుట్టును ఏంటిదది, రెమ్మ తెగులు అని. బ్రహ్మకైనా పుట్టును రెమ్మ తెగులు అని. అంటే నేను చాలా కాలం క్రితం ఒక సినిమా చూశాను. ఏ సినిమా గురించి చెప్తున్నాను ఏమనుకోవద్దు, దయచేసి క్షమించండి. ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితం మారు మనసు పొందినప్పుడు అనుకో. ఒక ఆయన ఎవరో విశ్వామిత్రుడు తపస్సులో ఉన్నాడు. నాకు అది అప్పుడు అంతగా తెలివి లేదు, అంటే అర్థం చేసుకునే తెలివితేటలు లేవు అప్పటికి. సినిమా చూసే తెలివితేటలు ఉన్నాయి. రంభో ఊర్వశో ఎవరో వస్తారు అక్కడికి. ఆ ఆకర్షణకి ఆయన తపస్సును కోల్పోయాడు. అంతే కదా జరిగింది. రాజ్యాలను కూల్చినటువంటిది లోక సంబంధమైన ప్రభావం. గొప్పవారిని అధోగతులు పాలు చేసినటువంటిది లోక ఆకర్షణే. కుటుంబాలను కూల్చింది లోక ఆకర్షణే. జీవితాలు పాడు చేసింది లోక ఆకర్షణే. లోకం చేతిలో ఓడిపోయినటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు మన కళ్ళ ముందు. కానీ లోకాన్ని జయించగలిగిన ఒకే ఒక ఏకైక వ్యక్తి ఎవడంటే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి క్రైస్తవుడు. లోకాన్ని కాళ్ళ కింద త్రొక్కగలడు. అందుకని నా ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అన్నాడు. ఎంతమందికి తెలుసు ఈ విషయం? దేవునికి స్తోత్రం. ఆఫ్టర్ ఆ పాపాన్ని జయించగలిగిన ఒకే ఏకైక శక్తి కలిగినటువంటి వాడు క్రైస్తవుడు. ఎందుకంటే లోకమును జయించిన విజయము మనలో ఉన్న విశ్వాసం, క్రీస్తునందు ఉన్న విశ్వాసం. దీనికి ఒక సంగతి మీకు చెబుతాను వినండి. యోసేపుని ఆకర్షించింది ఒక అందమైన స్త్రీ. యోసేపుని ఆకర్షించింది ఒక అందమైన స్త్రీ.
ఆమె ఎవరూ లేని టైంలో చూసి అతను నిలేసింది లేదా పట్టుకుంది. అప్పుడు ఆయన వాడిన మాట ఏమిటో తెలుసండి? ఒక యవనస్తుడుగా ఉండి ఆయన వాడిన మాట అద్భుతమైన మాట. నా యజమానుడు నిన్ను తప్ప ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నాకు అప్పగించాడు. ఇప్పుడు నీ విషయంలో నేను పాపం చేస్తే ఇంత ఘోరమైన దుష్కార్యము నా దేవునికి విరోధంగా నేను చెయ్యను అన్నాడు. ఒకటే మాట, నీ భర్తకి విరోధంగా కాదు, నీ భర్తకి విరోధంగా కాదు, నీ కుటుంబానికి వ్యతిరేకంగా కాదు. వారికి భయపడట్లేదు నేను, వారికి భయపడట్లేదు. వారికి భయపడితే వారు లేనప్పుడు పాపం చేస్తాను, వారికి భయపడితే వారికి లేనప్పుడు పాపం చేస్తాను. మరి దేవుడు లేని స్థలం ఎక్కడుంటుంది? దేవుడు కన్ను మూసుకునే సమయం ఎప్పుడు? ఒకసారి మీరు ఆలోచించండి. అందుకని నేను దేవుడు చూస్తున్నాడు, ఈ ఘోరమైన దుష్కార్యము నేను చెయ్యను అన్నాడు. వ్యభిచారమును, స్త్రీ వ్యామోహమును, ఆ లోక శరీర సంబంధమైన కోరికను జయించగలిగిన దమ్ము ఎవడుకుందంటే క్రీస్తు రక్తములో కడగబడి దేవుని విశ్వాసముంచిన క్రైస్తవుడికి మాత్రమే ఉంది. ఆ జాబితాలో నువ్వున్నావు. హల్లెలూయా. అన్నా, నేను కూడా యోసేపులాగా బ్రతకాలని ఉందన్నటువంటి వారు చేతులు ఎత్తగలరా? మా పురుషులను ఎత్తమని చెబుతున్నాను నేను. ఇదిగో, నేను ఎత్తమంటే నువ్వు ఎత్తడం కాదు, నేను కూడా యోసేపులాగా పరిశుద్ధులుగా జీవించాలన్నటువంటి వారు చేతులు ఎత్తండి. చాలా సంతోషం, మీ తీర్మానానికి నిండు వందనాలు. ఎప్పుడైనా ఎవరైనా నీకు ఫోన్ చేసి, హలో నువ్వేనా, ఎవరో అప్పుడే మర్చిపోయావే అని దానికి ఏమవుతావు? ఏమవుతావు? ఏంట్రా చెల్లి చెప్పమ్మా అంటావా? కొంతమంది మాట్లాడుకుంటే మధ్యలో అన్నా అని కానీ అక్క అని కానీ చెల్లి అని కానీ ఉండవు. ఏంటి నిన్న వారం కనిపించలేదు, ఈ మధ్య ఎక్కడికి వెళ్ళావు, దాని అర్థం ఏంటి నాకు అర్థం కాదు.
దానికి ముందు అక్కో చెల్లో తమ్ముడో ఎవడో ఉండాలి కదా. ఏంటి సంభాషణ? ఆ సంభాషణలో నీ శరీరము నిన్ను మోసం చేస్తుంది. ఆ మాటలలో నీ శరీరం నిన్ను మోసం చేసింది. క్రీస్తు నీలో సమృద్ధిగా నివసిస్తే, నువ్వు విశ్వాసివైతే లోక ఆకర్షణ జయిస్తావు. స్త్రీనే కాదండి, స్త్రీనే కాదండి, అబ్రహాము దగ్గరికి కోట్ల రూపాయలు, ఈ రోజుల్లో పోల్చుకుంటే కోట్ల రూపాయల ఆస్తి తన పాదాల దగ్గర పెట్టి, ఇది నువ్వు తీసేసుకో అని చెబితే అబ్రహాం ఏమన్నాడు తెలుసా? అరే బాబు, దేవుడు నన్ను ఏనాటికైనా, ఈరోజు నేను తక్కువగా ఉండొచ్చు, ఈరోజు నేను పేదరికంలో ఉండొచ్చు, ఈరోజు నీకున్నంత డబ్బు నాకు లేకపోవచ్చు, నా దేవుడు, నేను నమ్ముకొని నేను ఆరాధిస్తున్న దేవుడు ఏనాటికైనా నన్ను ఐశ్వర్యవంతునుగా చేయగలడు. ఇప్పుడు నీ దగ్గర నేను డబ్బు తీసుకొని చీప్ మెంటాలిటీతో డబ్బు తీసుకుంటే అబ్రహాము ధనవంతుడైంది ఇదిగో సొదొమ రాజు వలనే అని రానున్న తరం చెబుతారు. నీ సొమ్ములో నువ్విస్తున్న వజ్ర వైడూర్యాలు బంగారములో చిల్లి గవ్వైనా, అంటే చెప్పులు వారైనా నాకు అవసరం లేదు అన్నాడు. ఎంతమంది విసర్జించగలరు? ఎలాగో స్తోత్రం చెప్పగలరా? ఎంతమంది విసర్జించగలరు? డబ్బంటే పడి చేస్తారే. ఉచితంగా మీకు ఒక మాట చెబుతాను, మీకు అందరికి వందనాలు. కష్టపడకుండా ఉచితంగా మనం ఏదైనా తీసుకుంటే దానికి థ్రిల్ ఉండదు, దానికి థ్రిల్ అసలు ఆ తృప్తి ఉండదు, ముందు నెమ్మది ఉండదు. కష్టపడాలి, దమ్ముతో కష్టపడి సంపాదించి ఆ డబ్బు కానీ ఖర్చు పెట్టామంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎంతమందికి తెలుసు ఈ విషయం? హల్లెలూయా. ఎవరో నాకు ఈ చర్చి కట్టడానికి కొంత సహాయం చేస్తానని అప్పుడు చెప్తే నేను ఒకటే చెప్పాను ఆయనతో, నాకొద్దు. ఎందుకని? సంఘమునకు నామోసి అది తృప్తి ఉండదు, మా జీవితకాలం అంతా మాకు నెమ్మది ఉండదు. సంఘమే కట్టాలి. స్లాపులు వేయకపోవచ్చు, పెద్ద పెద్ద ఏసీ బిల్డింగులు కట్టకపోవచ్చు, కానీ రేకుల షెడ్లోనైనా మేము ఆశీర్వాదకరంగా నెమ్మది కలిగి బ్రతుకుతాం. సంఘమే కట్టాలి. అది ఎన్ని సంవత్సరాలైనా పట్టని. సంవత్సరాలు పట్టిందా? ఈ నెల 28 వస్తే కరెక్ట్గా ఈ చర్చి ప్రారంభించి సంవత్సరం. ఈ నెల 28వ తేదీ పోయిన సంవత్సరంలో స్టార్ట్ చేసాం. అదే మరలా ఇదే నెల ఆఖరికి దీని వాతావరణమే మారిపోయింది. చూసారా? స్తోత్రం చెప్పగలరా?
మీలో మిమ్మల్ని ఎవరినైనా నేను పీడించానా? కుటుంబానికి ఎంత ఇవ్వమని చెప్పానా? మిమ్మల్ని ఎప్పుడైనా నేను డబ్బులు అడిగానా? సరే, మీలో ఎవరైనా అన్నా మీరు ఫలానా చర్చికి వెళ్ళే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారంట కదా, ఏరే చర్చికి వెళ్ళే వాళ్ళ దగ్గర, ఒక అన్యుడి దగ్గర తీసుకున్నారంట కదా, మాకు రుజువు వచ్చింది, మేము విన్నాము. ఫలానా రాజకీయ నాయకుల దగ్గర అడిగారంట కదా, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చర్చి కడుతున్నాం డబ్బులు అడిగారంట కదా అని రుజువు చేయండి, శవ మానేస్తా. ఇక్కడ ఏదైనా కనిపిస్తుందంటే మీ కష్టార్జితమే కనిపిస్తుంది. అందుకనే ఈ ఆశీర్వాదం మీ పిల్లల పిల్లలకు రావాలి. అది వచ్చింది, రాబోతుంది. ఆశీర్వాదకరంగా మీరు బ్రతుకుతారు. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే ఒకసారి దేవునికి చప్పట్లు కొట్టి స్తుతించండి. ఇప్పుడు మీకు ఒక డౌటు, ఏం డౌట్ చెప్పనా? ఇంతకన్నా ఈ ఆశీర్వాదం నా పిల్లలకు రావాలంటే ఇందులో నా వస్తువు ఏముందని చూస్తున్నారు మీరు. హల్లెలూయా. ఇందులో నాకు సంబంధించింది ఏమన్నా ఉందా? లేదు నాయనో, లేకపోతే నేను చేసేది ఏం లేదు. హల్లెలూయా. అర్థమవుతుంది? నీకు సంబంధించింది ఏమీ లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను? దించు నాయనా, దించు నాయనా, దించు నాయనా, దించు నాయనా, దించు నాయనా అంటే దిగిద్దా? నేను కాదు, నా బాబు వచ్చి దించమన్నా దిగదు ఆశీర్వాదం. నేను చిన్నప్పటి నుంచి అంటున్నా, దిగ్గు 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 నాగా నాగన్నో దియ సుందర నాగో అని. దిగలా, దిగితే ఒక్కడుండడు. అది దిగలా. మరి ఎప్పుడు మా ఊర్లో పాడుకునే వాళ్ళం మేము, నేను కూడా పాడాను. అదేంది మళ్ళీ అబద్ధాలు ఎందుకు? ఎప్పుడు దిగలా, దిగితే అక్కడ ఎవడుండడు. అర్థమవుతుందండి, ఎవడు బ్రతకలేడు. అట్లాగే యోగ్యమైనటువంటి వారి మీదకి ఆశీర్వాదం తన తల మీదకి వస్తుంది. లోకాన్ని, డబ్బుని, పదవిని ఏమండి జయించగలిగినటువంటి వాడు ఎవడో తెలుసా? విశ్వాస వీరుడైన క్రైస్తవుడు. ఆ జాబితాలో నువ్వు ఉండునుగాక. నువ్వు లోక ఆకర్షణను జయించదువుగాక. లోక సంబంధమైనటువంటి సాతాను యొక్క ఆకర్షణలో నుంచి నువ్వు బయటికి వచ్చుదువుగాక. లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసం. దగ్గరగా స్తోత్రం చెప్పు.